వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్న నాయకులకు విజ్ఞప్తి: పొద్దంతా ముంపు గ్రామాల్లో పర్యటించండి, సాయంత్రం గురుకుల పాఠశాలల్లో బస చేయండి. విద్యార్థులు తింటున్న మధ్యాహ్న భోజనాన్ని రుచి చూడండి. రాత్రి విద్యార్థులు పడుకునే హాస్టల్లో నిద్రించండి. వారి యోగక్షేమాలను ప్రత్యక్షంగా పర్యవేక్షించండి. పొద్దున్నే వారితో చల్లీల స్నానం చేయండి. ఉదయం వారు తినే అల్పాహారం తిని మళ్ళీ మీ పర్యటనలు కొనసాగించండి. పంట నష్టపోయిన రైతులను పరామర్శించండి. అన్నదాతలకు భరోసా నింపండి. ఇండ్లు కూల్పోయిన కుటుంబాలను ఓదార్చండి. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని మాటివ్వండి. వరదలో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు పరిహారం అందించండి. కబ్జాలకు గురైన చెరువు కుంటలను కండ్లారా చూడండి. అక్రమంగా నాలాల మీద కట్టిన ఇండ్లను కూల్చండి. హైడ్రాను కేవలం హైదరాబాద్ కు మాత్రమే పరిమితం చేయకండి. అన్ని నియోజకవర్గాల్లో హైడ్రాను రంగంలోకి దింపి కబ్జాకోరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించండి. ఇది వాస్తవం ప్రజలారా. ఒక నాయకుడికి కావాల్సినటువంటి లక్షణాలు ఈ విధంగా ఉండాలి. ఏ పార్టీ నుంచి గెలిచినా కానీ, ఈనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది, నాకేంది అని చెప్పి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు కాదు, ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే, నియోజకవర్గంలో ప్రతి ప్రజలకి మీరు ఎమ్మెల్యేనే. సో ప్రజలకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్, ఇబ్బందులను, ఏ ఇబ్బందులున్నా కానీ దాన్ని అధికారుల దృష్టికి తీసుకొని, ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని, హాస్పిటల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్లలో ఏ విధంగా ఉన్నాయి, గురుకుల పాఠశాలలో ఏది టీచింగ్ ఫెసిలిటీ ఎట్లుంది, అసలు ఉన్నటువంటి మధ్యాహ్న భోజనంలో ఎంత క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఎట్లుంటుంది అసలు, సో ఇదంతా పర్యవేక్షించాలి. ఖచ్చితంగా ప్రజలకి ఒక ఎమ్మెల్యేగా ప్రజలందరూ ఓట్లేసి గెలిపించుకున్నారు కాబట్టి ఒక ఎమ్మెల్యే మీ ప్రజలందరికీ ఒక భరోసాగా ఉండాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలకు ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది, మూగజీవాలు కొట్టుకుపోవడం జరిగింది, కార్లు మునిగిపోయి, బండ్లు కొట్టుకుపోయి, ఉన్నటువంటి ఆస్తులు ధ్వంసమైనటువంటి పంట పొలాలు నాశనమైనవి. సో ఖచ్చితంగా ఎమ్మెల్యే బాధ్యతగా తీసుకొని ప్రతి నియోజకవర్గంలో ఈనాడు ప్రజలకు అందుబాటు ఉన్నవాడే నిజమైన నాయకుడు అని చెప్పేసి నేను చెప్తాను.